ఇదంతా స్కూల్ ఇంత డెవలప్ కావడానికి కారణం ఒక వాస్తవంగా చెప్పాలి, ఒక దేవుడు అనుకోవాలా. ఆ రాజిరెడ్డి గారి అంకుల్ గారికి, మరి అట్లానే కలెక్టర్ గారికి, మరియు మా జిల్లా పరిషత్ చైర్మన్ పెద్దలు విఠలరావు గారికి, మా జడ్పీసీ గారికి, లోకల్ సర్పంచ్ గారికి, మరియు ఆర్డీఓ గారికి, ఇక్కడికి వచ్చిన సర్పంచ్లకు, ఎంపీటీసీలకు, అన్ని పార్టీల నాయకులకు, పెద్దలకు, గ్రామస్తులందరికీ కూడా నా యొక్క నమస్కారం తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా మా మండలంలో మీరు రావడం మాకు శుభసూచకం సార్. ఎందుకంటే మీరు ఈ ఊరు అల్లుడు అని చెప్పేసి మాకు తెలిసింది కాబట్టి మాకు చాలా సంతోషం. కాబట్టి ఈ స్కూల్ డెవలప్ కావడం కారణానికి రాజిరెడ్డి గారి కృషి అసలు అసలు వాస్తవంగా చెప్పాలంటే ఆ దేవుడి కన్నా ఎక్కువ అని చెప్పేసి నేను సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాను సార్. ఎందుకంటే అతని ఇంత స్కూల్ రూమ్స్ ఒక కట్టించాలంటే మనము గవర్నమెంట్ లో ఉన్నా కానీ కానీ సాధ్యం కాదు. కానీ అతను ఒక పట్టుదల తోని ఈ స్కూల్ డెవలప్మెంట్ మా మండలంలో, ఈ జిల్లాలో కూడా అతని పేరే నిలుస్తామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాము. అట్లాగే మా మండల సాధన నిధుల నుంచి కూడా ఇంతకుముందు మా ఎంపీటీసీ ఇద్దరు ఉన్నారు సార్. ఇక్కడ దీనికి కూడా ఒక నాలుగున్నర నాలుగు లక్షలు తొమ్మిది లక్షలు కూడా మా మండలం నుంచి కూడా ఇవ్వడం జరిగింది. అట్లాగే ప్రతి ఒక్క గ్రామంలో కూడా ఇట్లా మనందరూ ప్రతి ఒక్క గ్రామంలో ఒక రాజారెడ్డి అంకుల్ లాగా ప్రతి గ్రామంలో ఉండాలని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నాము. అట్లాగే మా మా మండలంలో కూడా మీరు వచ్చారు కాబట్టి మంత్రివర్యులు మన మరి మా ఎమ్మెల్యే భూపతి గారు కూడా ఈ స్కూల్ కు మీరు కూడా గవర్నమెంట్ తరఫున మీరు నిధులను కూడా సమకూర్చాలని చెప్పేసి కూడా మా మండల తరఫున, మా మండల ప్రజల తరఫున మేము కూడా కోరుతున్నాం సార్. అట్లాగే మా జిల్లా పరిషత్ చైర్మన్ గారు కూడా ఇక్కడనే ఉన్నారు. తన నిధుల నుంచి కూడా ఈ స్కూల్ కు మీరు కూడా నిధులు ఇవ్వవలసిందిగా విజ్ఞప్తి చేస్తూ, మీరు ఇచ్చిన అవకాశం పెద్దలందరికీ కూడా నా యొక్క నమస్కారం తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను. జై హింద్, జై.